Department of Neurology, Narayana Medical College తరపున ఈరోజు ప్రత్యేకంగా ఫిబ్రవరి 9, 2026 ఇంటర్నేషనల్ ఎపిలెప్సీ తరపున అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, ప్రత్యేకంగా మీ అందరికీ తెలిసిందే ఎపిలెప్సీ గురించి. అంటే ఇన్ఫ్యాక్ట్ ఎపిలెప్సీ కాదు, విద్యలో వైద్యలో ఏదైనా సరే ఒక గణనీయమైన అభివృద్ధి సాధించడం, ఒక ప్రత్యేకమైన సర్వీసు చేయడంలో నారాయణ విద్యా సంస్థలు ఎప్పుడు ముందుంటాయి. దాంట్లో అట్లాగే మన నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ తరపున కూడా మనం ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు చేశాము. దట్ పేషెంట్స్కు చాలా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో, అంటే బెస్ట్ ఆఫ్ సర్వీసెస్ కూడా మనం చేయగలిగాము. ఇవన్నిటికి కూడా మా నారాయణ హాస్పిటల్ మేనేజ్మెంట్ వారు కానీ, మా అడ్మినిస్ట్రేషన్ కానీ, మా మార్కెటింగ్ వారు చాలా ఎంతో మమ్మల్ని దగ్గరుండి ఈ రెండు కార్యక్రమాలు చేయడం చూపుతున్నారు. సో దాంట్లో అనుగుణంగానే ఈరోజు ఇంటర్నేషనల్ ఎపిలెప్సీ డే అంటే ఏంటంటే, ఈరోజు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మనము చాలామంది పేషెంట్ల యొక్క బాధలు మనం విన్నాము. అంటే వాళ్ళ ఎపిలెప్సీ పేషెంట్స్ వాళ్ళ కష్టాలు ఏంటి, వాళ్ళు ఎలా సఫర్ అవుతున్నారు, వాళ్ళకి డబ్బులు లేకుండా, కొంతమందికి ట్రీట్మెంట్ లేకుండా ఎలా సఫర్ అన్ని చూసుకున్నాము. వాటికి మనం చాలా కార్యక్రమాలు, అవేర్నెస్ కార్యక్రమం చేశాము. కానీ 2026 International Epilepsy Day speciality ఏంటంటే, we should take the ఒక ప్రతిజ్ఞ అనుకోండి, మన ఒక ప్రతిన భూని ఏదైనా చేయగలగాలి. సో దాన్ని ఆలోచించినప్పుడు మన నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ తరపున మేమేం చేసామంటే, అంటే మనను దరిదాపుగా మన దగ్గర రాని వాళ్ళు, అంటే మనను చేరలేని వాళ్ళు, అంటే బై అవేర్నెస్ లేకపోయినా, వాళ్ళ యొక్క ఆర్థిక స్తోమతల వల్ల అయినా సరే, డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ వల్ల మన దగ్గర రాని వాళ్ళు కూడా వాళ్ళ సఫరింగ్స్ ఏవైనా సరే, రిగార్డింగ్ జబ్బు గురించి కానీ, రిగార్డింగ్ ట్రీట్మెంట్ గురించి కానీ, ఏదైనా ఉన్నా సరే వాళ్ళు మాకు ఈజీగా చేరగలగాలి. అంటే 24x7 ప్రతి ఒక్కరూ ఆ యొక్క ఎపిలెప్సీలో కానీ, మూర్ఛవ్యాధి జరుగుతున్న వాళ్ళ యొక్క అవేర్నెస్ కాల్ కూడా కానీ, ట్రీట్మెంట్ కోసం కానీ సరే మమ్మల్ని సంప్రదించవచ్చు. సో ఈ ఉద్దేశంతోనే మేమేం నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ తరపున ఒక నారాయణ హెల్ప్ లైన్ ఒకటి తీసుకొని ఎపిలెప్సీ పేషెంట్స్కి మాత్రమే ఇలా స్పెషల్గా హెల్ప్ లైన్ చేస్తున్నాము. అంటే ఆ హెల్ప్ లైన్ ఏంటంటే international roaming with all patient, anybody, అంటే ఏదైనా సరే ఎపిలెప్సీ మూర్ఛవ్యాధి గురించి ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మనం సంప్రదించవచ్చు. 24x7 ఈ లైన్ అవైలబుల్ ఉంటుంది. ఈ నెంబర్ రీసెంట్గా ఇప్పుడు మనకు చూసినట్టుగా మన గౌరవ కలెక్టర్ గారు హిమాంశు శుక్లా గారు వచ్చి ఓపెన్ చేశారు. He also felt very happy the how Narayana education institutions and medical institutions are doing service to the society and to the mankind. He appreciated, is part of the program, and he felt he himself blessed that being the part of the program. So దీనికి అనుగుణంగానే we launched one help line number. ఆ హెల్ప్ లైన్ కూడా మీరు కూడా ఎస్పెషల్లీ మీ బాధ్యతగా ఈ నెంబర్ని ప్రతి ఒక్కరికి చేరాలని కోరుకుంటూ, ఈ హెల్ప్ లైన్ నెంబర్ని I think మా నారాయణ ఇన్స్టిట్యూషన్స్ డీన్ గారు అనౌన్స్ చేస్తారు.
గన్ను.
ఎట్టుంది అన్నా?
సరే, కూర్చోటం.
కూర్చో.
ఆయనకు వస్తుంది సార్, చూపిస్తాను.
అందరికీ నమస్కారం అండి. నేను doctor Srinivas Reddy, D Narayana medical college. ఈ రోజున second Monday of every year of February
9th.
will be considered as epilepsy International Epilepsy Day. అందులో భాగంగా ఈ ఫిబ్రవరి 9న ఈ ఇంటర్నేషనల్ ఎపిలెప్సీ డే రావడం జరిగింది.
తగ్గుదా?
దీని సందర్భంగా నారాయణ మెడికల్ కాలేజ్లో మీకు అందరికీ తెలుసు, ఎపిలిప్సీ అనేది ఎంత చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంత ఇబ్బంది పెడుతుందో. 1% of the population in India, nearly 10 to 12 millions of people in India are suffering with epilepsy. Adding to that, the prevalence rate చూస్తే 10 to 12 per thousand population ఉంది. ఇంత బర్డెన్ ఉన్నటువంటి వ్యాధిని ఒకవేళ పేషెంట్లు మన దగ్గర రాలేకపోయినా వాళ్ళే మనం రీచ్ అయ్యేటట్లుగా ఒక హెల్ప్ లైన్ ఒకటి స్టార్ట్ చేయడం జరిగింది ఈ రోజున. ఈ యొక్క హెల్ప్ లైన్ని మన గౌరవనీయులు డిస్ట్రిక్ట్ కలెక్టర్ హిమాంశు శుక్లా గారు, ఐఏఎస్ గారు లాంచ్ చేయడం జరిగింది నారాయణ మెడికల్ కాలేజ్లో. మీకు అందరికీ తెలుసు, నారాయణ మెడికల్ ఇన్స్టిట్యూషన్స్ ఈ సమాజానికి ఎటువంటి వైద్య సేవలు అందిస్తుందో, విద్యా వైద్య సేవలు అందిస్తుందో. అందులో భాగంగా ఇది కూడా ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. దీన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకొని ఈ ఎపిలిప్సీకి సంబంధించినటువంటి మిత్స్ కానివ్వండి, లేదా అదర్ వేరే రకమైనటువంటి ఆలోచన విధానం కానివ్వండి, అంటే ఎపిలిప్సీ ఒకసారి వస్తే ఇక పోదు, ఇక ఎప్పటికీ ఎపిలిప్సీతో బాగుంటే ఈ మూర్ఛ వ్యాధితో బాధపడాల్సి ఉంది అని ఒక మిత్ కూడా ఉంది సమాజంలో. దాన్ని పోగొట్టడానికి ఇప్పుడు ఈ హెల్ప్ లైన్ మీకు అన్ని రకాల సహకరిస్తుంది. దానికి చాలా వైద్యం వచ్చేసింది ఇప్పుడు, సర్జరీలు వచ్చిన్నాయి, మందులు అన్నీ వచ్చినాయి. ఈ హెల్ప్ లైన్ నంబరు అందరూ ఒకసారి నోట్ చేసుకోవాలని నా మనవి. ఈ నంబర్ వచ్చేసి <clears throat> 18004240060. మరొకసారి చెప్తున్నాను, 18004240060. ఈ నంబర్ మీకు ఎటువంటి మూర్ఛ వ్యాధికి సంబంధించి ఎటువంటి డౌట్లు ఉన్నా ఆ నంబర్ కానీ ఫోన్ చేస్తే మీకు వెంటనే వైద్యులు సంప్రదించి తగు సలహాలు ఇస్తారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని మరొకసారి కోరుకుంటున్నాను. Thank you.
చెప్పండి, చెప్పు చెప్పు సార్.
మీ సర్వీసెస్ సార్, మీ సెంటర్
మిడిల్ రండి
మిడిల్ రండి సార్. ఏంటి సార్?
సార్, ముందు
మీరు కొంచెం దగ్గర రండి సార్. మీరు
సార్, ఓకే సార్.
మీకు ఇచ్చాను.
అందరికీ నమస్కారం అండి. నేను doctor Harish Babu, additional medical superintendent, Narayana medical college hospital. ఈరోజు మనం వరల్డ్ ఇంటర్నేషనల్ ఎపిలెప్సీ డే సందర్భంగా ఒక ప్రోగ్రామ్ లాంచ్ చేశాము నారాయణ హాస్పిటల్ తరఫున. ఎందుకు అంటే ఈరోజు వైద్య రంగంలో వచ్చినటువంటి గణనీయమైనటువంటి అభివృద్ధి కారణంగా రకరకాల చికిత్సలు, అధునాతనమైన చికిత్సలు రోజు రోజు రోజుకి అభివృద్ధి చెందుతూ రకరకంగా ఎంతో అభివృద్ధిలో వచ్చి మనకి పేషెంట్స్కి యూస్ఫుల్గా ఉన్నాయి. దాంట్లో వచ్చినటువంటి పెను మార్పులు ఏంటంటే మూర్ఛ వ్యాధికి సంబంధించిన చికిత్సలు. ఇంతకుముందు మనందరికీ తెలుసు, ఈ ఎపిలెప్సీ are మూర్ఛ వ్యాధికి మందులతోనే మందులు ఒకటే మార్గం, సో మందులతో తగ్గపోతే ఇంక ఇది తగ్గదు అనే అటువంటిది మనకి ఇంతకుముందు ఉండేది. కానీ ఇప్పుడు వచ్చినటువంటి కొత్త పద్ధతుల ద్వారా ఏదైతే రెసిస్టెంట్ ఎపిలెప్సీ ఉంటాయో, అంటే మందులు విపరీతంగా వాడి లేదంటే మందులు బాగా వాడిన తర్వాత కూడా ఏదైతే కంట్రోల్లో ఉండవో కొంతవరకు కొన్ని రకాల ఎపిలెప్సీకి శస్త్రచికిత్స ద్వారా కంప్లీట్గా ఆల్మోస్ట్ నియర్ నార్మల్ క్యూర్ తీసుకురావచ్చు. సో అది వచ్చినటువంటి ఒక గణనీయమైన మార్పు ఈ ఎపిలెప్సీ సర్జరీలో కానీ ఎపిలెప్సీలో కానీ. సో దానికి Narayana hospital is the only hospital, medical college hospital మన ఆంధ్రప్రదేశ్లో ఎపిలెప్సీ సర్జరీస్ చేసి మూర్ఛ వ్యాధిగ్రస్తులకి ఈ మూర్ఛ నుంచి కంప్లీట్గా విముక్తి కలిగిస్తున్నాము. దాదాపు దగ్గర దగ్గర 100 మంది పేషెంట్స్కి ఈ శస్త్రచికిత్సలు చేయడం జరిగింది గత 4-5 సంవత్సరాల నుంచి. సో దానిలో భాగంగా, ఎందుకంటే మనం మాత్రమే యూనిక్గా ఈ శస్త్రచికిత్స చేస్తున్నాము, సో మూర్ఛ వ్యాధిగ్రస్తులకి ఇది చాలా ఉపయోగం కాబట్టి మనము దీన్ని ఒక international toll free number start చేసాం. అంటే ఎవరైనా సరే, ఇండియాలోనే కాదు ఎనీ కంట్రీ ఎక్కడి నుంచైనా సరే without any charges they can call us. ఎందుకు అంటే we are the one, we are pioneering this epilepsy surgeries in this part of the country. So A country నుంచి ఎవరైనా సరే ఈ 18004240060 అనే నెంబర్కి కాల్ చేసి మూర్ఛ వ్యాధి గురించి బేసిక్ ఇన్ఫర్మేషన్ పొందవచ్చు, అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. మా డాక్టర్స్ 24/7 అవైలబుల్ ఉంటారు ఈ నెంబర్లో. సో ఎవరైనా వాళ్ళ సూచనలు సలహాలకు అనుగుణంగా ఆ నెంబర్లో ప్రయత్నించి అవసరమైతే వచ్చి కన్సల్టేషన్ తీసుకొని ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. సో మా మీడియా ద్వారా మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే ఈ 18004240060 అనే నెంబర్ని మీరు విస్తృతంగా వ్యాప్తి చేసి ఎక్కువ మందికి ఉపయోగపడేలా చేయాలని మా ప్రార్థన.